అక్టోబర్ రెండవ తేదీ gandhijayanti రోజున ఈ ప్రభుత్వం ఎందుకు సెలవు ప్రకటించింది? gandhiji పైన ప్రేమతో సెలవు ప్రకటించిందా, లేకపోతే gandhiji కలలుగన్న స్వరాజ్యాన్ని మనం అమలుపరుస్తున్నాము అని సెలవు ప్రకటిస్తున్నదా? ప్రజలందరూ కూడా ఇక్కడ అర్థం చేసుకోవాలి. gandhijayanti రోజు ప్రభుత్వాలు సెలవు ప్రకటిస్తాయి, కానీ gandhiji కలలుగన్న స్వరాజ్యాన్ని మాత్రం తీసుకొచ్చేందుకు ఏ ప్రభుత్వము ఇష్టపడదు. gandhijayanti రోజే మద్యాన్ని ఏరులై పారిస్తాము అనే మద్యానికి టెండర్లు పిలుస్తూ ఉంది ఏపీ ప్రభుత్వం. ప్రతి ఒక్కడూ ఆలోచించాలి. గత పదహైదు రోజులుగా లడ్డూ వివాదం ఈ రాష్ట్రంలో ఏ విధంగా పెనుభూతమై ప్రజా సమస్యలు ఏవీ లేనట్టు లడ్డూ పైనే, తిరుమల లడ్డూ పైనే ఈ రాష్ట్రం మొత్తం కూడా తిరుగుతూ ఉంది. రాష్ట్రంలో ప్రజాప్రతినిధుల దగ్గర నుండి, మీడియా దగ్గర నుండి, సోషల్ మీడియా దగ్గర నుండి ప్రతి ఒక్కరూ కూడా లడ్డూ వివాదం పైనే. ఆఖరికి sanatanadharma హిందువులు అని మాట్లాడుతున్న pawankalyan కా కొండకు వెళుతుంటే, తిరుమలకి వెళుతుంటే ఆయన పైన ఈ మీడియా ఎక్కువ ఫోకస్ చేస్తుంది, సోషల్ మీడియా ఆయన పైనే ఎక్కువ ఫోకస్ చేస్తుంది. అసలు ప్రజా సమస్యల గురించి ఈ రాష్ట్రంలో ఎవడికి బాధ్యత ఉంది? వంద రోజుల పాలన తర్వాత ప్రజా సమస్యలను పక్కదారి పట్టించేందుకు లడ్డూ ఇష్యూని chandrababu నాయుడు తెరపైకి తీసుకొచ్చాడు. ఆ వివాదం నుండి బయటపడేందుకు ప్రతిపక్ష పార్టీ వైసీపీ పార్టీ దానికి తీవ్ర ప్రయత్నం చేస్తూ ఉంది. సోషల్ మీడియా మరియు మీడియా ప్రతినిధులు ఏ పార్టీకి అనుకూలంగా ఆ పార్టీ వాళ్ళు తమకు నచ్చినట్టుగా పోస్టింగ్లు పెట్టుకుంటున్నారు. ఇక్కడ ప్రజా సమస్యలను మాత్రం ప్రతి ఒక్కడూ గాలికి వదిలేశాడు. నిత్యావసర వస్తువులు, పప్పుల ధరలు, ఎర్రగడ్డల ధరలు, ఆనియన్ ధరలు ఆకాశానికి అంటుతున్నాయి. కూరగాయల ధరలు ఆకాశానికి అంటుతున్నాయి. ఎవడూ పట్టించుకోవట్లేదు. ఎనిమిది వేల కోట్లు విద్యుత్ భారాన్ని ప్రజలపై మోపేందుకు chandrababu నాయుడు సిద్ధంగా ఉన్నాడు. ప్రజలెవరికీ కూడా అర్థం కావట్లేదు. ఓట్లేసి గెలిపించిన కూటమి పార్టీ నాయకులు ఈరోజు ప్రజా సమస్యలను పూర్తిగా గాలికి వదిలేశారు. రావాల్సిన మెడికల్ కళాశా కాలేజీలు రాష్ట్రానికి రాకుండా వచ్చిన మెడికల్ కళాశాలను కూడా పక్కకు పంపేశారు. వైద్య విద్య అభ్యసించాలనే విద్యార్థులు అందరికీ పంగనామం పెట్టింది ఈ ప్రభుత్వం. సెల్ఫ్ ఫైనాన్స్ సీట్లు తీసేస్తాను అని కంటిన్యూ చేసింది ఈ ప్రభుత్వం.
రాష్ట్రంలో వస్తున్న సంక్షేమ పథకాలన్నింటినీ ఆపేసింది ఈ ప్రభుత్వం. సంక్షేమ పథకాలు విచ్చలవిడిగా ప్రకటించిన ఈ ప్రభుత్వం ఎన్నికల హామీలను ఒక్కటి కూడా పట్టించుకోలేదు. ఈరోజు ప్రతిపక్షాలపై దాడికి ఈ ప్రభుత్వం ప్రయత్నిస్తుంది కానీ ప్రజా సమస్యల గురించి ఆలోచించట్లేదు. ప్రజా సమస్యల గురించి ప్రతిపక్ష పార్టీ జగన్మోహన్ రెడ్డి కూడా ఈరోజు ఏం మాట్లాడట్లేదు. ప్రజా సమస్యల గురించి ఏ ఒక్కడైనా మాట్లాడుతాడా అనుకుంటే గత పదహైదు రోజులుగా కూడా ఏ ఒక్కడు కూడా ఏ రాజకీయ పార్టీ కూడా మాట్లాడట్లేదంటే బాధగా ఉంది. gandhiji కలలుగన్న స్వరాజ్యం ఇదేనా? ఎందుకు gandhijayanti రోజు ఎందుకు సెలవు ప్రకటించారు? gandhijayanti పైన అంత ప్రేమ ఉంటే, gandhi పైన మీకు అంత ప్రేమ ఉంటే ఆ మహాత్మా gandhiకి గిఫ్ట్గా ఈరోజు నూతన మద్యం పాలసీని గిఫ్ట్గా ఇస్తున్నారా అని నేను ప్రశ్నిస్తున్నాను chandrababuను మరియు pawankalyanను. sanatanadharma గురించి, హిందువుల ధర్మం గురించి మాట్లాడుతున్న pawankalyan అసలు సనాతన ధర్మంలో రెండో పెళ్లి చేసుకుంటారా? సనాతన ధర్మంలో విడాకులు ఇస్తారా? ఇది నేను కాదు చెప్తున్నది, చాగంటి గారు చెప్తున్నారు, మత పెద్దలందరూ చెప్తున్నారు, హిందువులను గౌరవించే హిందూ పెద్దలందరూ చెప్తున్నారు. sanatanadharma గురించి మాట్లాడే వ్యక్తి రెండో పెళ్లి చేసుకోడు, విడాకులు ఇవ్వడు, రాజకీయాలలో ఉండడు అని చెప్తున్నారు. pawankalyan గారు వేషధారణ మార్చారు, భాష మారుస్తున్నారు, కానీ ప్రజా సమస్యల గురించి ఆయన మాట్లాడలేదు. వాలంటీర్ వ్యవస్థను మేము కంటిన్యూ చేస్తాము అని అన్నారు. పదివేల రూపాయలు మేము జీతం ఇస్తాము అని అన్నారు. రెండు లక్షల అరవై వేల మంది వాలంటీర్లకు ఈ కూటమి ప్రభుత్వం పంగనామం పెట్టింది. వాల వాలంటీర్లందరినీ మోసం చేసింది ఈ ప్రభుత్వం. ఎందుకు ఎవరూ ప్రశ్నించట్లేదు? నిత్యావసర వస్తువులు ధరలు పెరిగినా ప్రశ్నించట్లేదు. విద్యుత్ భారం ఎనిమిది వేలు కోట్లు పడుతున్నా ఎవరూ ప్రశ్నించట్లేదు. రావాల్సిన సంక్షేమ పథకాలు రావట్లేదని ఎవడూ ప్రశ్నించట్లేదు. ఫీజు రీయింబర్స్మెంట్ ఇప్పటి వరకు గత సంవత్సరం బకాయిలు పడ పడకపోయినా ఎవడూ ప్రశ్నించట్లేదు. ఎందుకు ఎందుకు ఈ gandhijayantiని సెలవు దినంగా ప్రకటించారు? gandhiji కలలుగన్న స్వరాజ్యానికి తూట్లు పొడుస్తున్న ఈ ప్రభుత్వం, తూట్లు పొడుస్తున్న ఈ రాజకీయ నాయకులు, అధికార ప్రతిపక్ష పార్టీలు ఎవడు కూడా ప్రజల గురించి ఆలోచించట్లేదు. మీడియాలు, మీడియా ప్రతినిధులు కానీ, ఎలక్ట్రానిక్ మీడియా కానీ, ప్రింట్ మీడియా కానీ, జర్నలిస్టులు కానీ ఎవడూ ప్రజా సమస్యల గురించి పట్టించుకోవట్లేదు. ఎంతసేపు రాజకీయ నాయకుల గురించే మాట్లాడుతారు. వీడు వాడిపైన, వాడు వీడిపైన, వాడేం చేశాడు, వీడేం చేశాడు, వీళ్ళ గురించి మీడియాల్లో మాట్లాడుతున్నారా కానీ ప్రజా సమస్యల గురించి ఏ ఒక్కడు కూడా మాట్లాడడే. ప్రజా సమస్యలు అక్కర్లేదా?
ఓట్లేసిన ప్రజలారా, కనీసం బుర్ర పెట్టి ఇప్పుడైనా ఆలోచించండి. మీ గురించి పట్టించుకునేవాడు ఎవ్వడూ లేడు. ప్రతి ఒక్కడూ కూడా వాడు స్వార్థం కోసమే వాడు ఆలోచిస్తుంటాడు. డబ్బులు సంపాదనకే రాజకీయ పార్టీల వైపు మొగ్గు చూపుతాడు. ఏ నాయకుడైనా ఏ కార్యకర్త అయినా ఒక నాయకుడిని అభిమానిస్తే తనకు పదవులు వస్తాయని, తను సంపాదించుకోవచ్చని, తను కోటీశ్వరుడిని అయిపోవచ్చని ఈరోజు ఆలోచిస్తున్నాడు. ఎవడికి ప్రజలపైన ఇక్కడ ప్రేమ లేదు, ఎవడి స్వార్థం వాడిది. నేను ముఖ్యంగా ఈరోజు గాంధీజీ కలలుగన్న స్వరాజ్యానికి తూట్లు పడుతుంటే mahatmagandhi పేరు చెప్పి ఆ mahatmagandhi జయంతికి సెలవు ప్రకటించి వీళ్ళు ఏం చేస్తున్నారు? ఆ mahatmagandhiకి ఆయన కలలుగన్న స్వరాజ్యానికి ఏమాత్రం వీళ్ళు విలువలు పాటిస్తూ ప్రజలకు సేవ చేస్తున్నారు అని నేను ఈ వీడియో ద్వారా ప్రశ్నిస్తున్నాను. ఆలోచించండి. ఇటువంటి రాజకీయ నాయకులు మీకు కావాలా? ఇటువంటి రాజకీయ పార్టీలు మీకు కావాలా? కోట్లు దంటుకుంటున్న రాజకీయ నాయకులు, విలాసవంతమైన జీవితం గడుపుతున్న రాజకీయ నాయకులు మీకు కావాలా? ప్రతి ఒక్కడు ఇక్కడ sanatanadharma గురించి మాట్లాడే వాళ్ళే, దేవుళ్ళ గురించి మాట్లాడే వాళ్ళే, తాము గొప్పగా ప్రొజెక్ట్ చేసుకునే వాళ్ళే ఇక్కడ ఎక్కువ. ప్రజల గురించి ఆలోచించే వాడెవడు? ప్రజల గురించి ఆలోచించేవాడైతే విద్య గురించి ఆలోచించాలి, వైద్యం గురించి ఆలోచించాలి, రోడ్లు గురించి ఆలోచించాలి, పాడైపోయిన రోడ్లు బాగు చేయాలని ఆలోచించాలి. ప్రజలకు ఏ విధంగా సేవ చేస్తే వాళ్ళకి మనం దగ్గర అవుతాము, ప్రజల జీవన ప్రమాణాన్ని ఏ విధంగా మనం మార్చాలి, ఎవడు ఆలోచిస్తున్నాడు ఈరోజు? ఇటువంటి నాయకులుగా మీరు ఓట్లు వేసింది అని ఈ ప్రజలను నేను ప్రశ్నిస్తున్నాను. మీరు మూర్ఖులు కాదా అని ఈ వీడియో ద్వారా నేను ప్రశ్నిస్తున్నాను. ఎంతసేపు రాజకీయ పార్టీలకు భజన చేసే మిమ్మల్ని నేను ప్రశ్నిస్తున్నాను. ఎవడైనా చదువుకున్నవాడు ఎన్నికలలో నిలబడితే ఓట్లు వేయరు, కానీ మా chandrababu, మా జగన్, మా pawankalyan అని ఎగబడతారే, వాళ్ళు మీకేం చేస్తున్నారు, మీకోసం ఏం చేస్తున్నారు అని ప్రశ్నిస్తున్నా. విజయవాడను ముంచేశారు కదా వాంటెడ్గా, బుడమేరుతో విజయవాడను ముంచేసి ప్రజలకు ఏమైనా చేశారా వీళ్ళు? ఎంతోమంది ప్రాణాలు పోవడానికి, ఎంతోమంది ఆకలి దప్పికలతో ఇరవై రోజులు అలమటించిపోవడానికి వీళ్ళు కదా కారణం. ఈ రాజకీయ నాయకుల కోసమేనా మీరు ఆలోచిస్తున్నది? వ్యవస్థలో మార్పు కోసం మీరు ఆలోచించట్లేదా? ఇలాగే ఉండండి.
ఇలాగే బతకండి, ఇలాగే సావండి, ఎప్పటికీ సమాజం మారదు. gandhiji పేరు చెప్పుకుని సెలవు ప్రకటించుకుని ఇంట్లో కూర్చుని ఎంజాయ్ చేయండి. ఎప్పటికీ కూడా ఈ రాజ్యం మారదు, ఈ దేశం కూడా మారదు. మీ మీ ఆలోచనలు మారకపోతే, ఎంతసేపు నేను అనే స్వార్థంతో మీరు ఆలోచిస్తుంటే ఎప్పటికీ కూడా దేశం ఎప్పటికీ మారదు. నేను అనే స్వార్థం మానేసి నిజాయితీ పరుణ్ణి ఎప్పుడైతే మీరు గెలిపిస్తారో, ఇటువంటి రాజకీయ నాయకులను మీరు ఎప్పుడైతే ప్రశ్నిస్తారో, గత ఇరవై రోజులుగా లడ్డూపై వివాదంతో రాష్ట్రంలో సమస్యలను పక్కదారి పట్టించిన ఇటువంటి ప్రభుత్వాలను మీరు ఎప్పుడైతే కూలదోస్తారో, ఎప్పుడైతే మీరు రోడ్లపైకి వస్తారో అప్పుడే దేశం బాగుపడుతుంది. ఆలోచించుకోండి మిత్రులారా, ఇటువంటి స్వరాజ్యమా మనకు కావాల్సింది? gandhiji పేరు చెప్పి మనం ఇంట్లో కూర్చుని ఎంజాయ్ చేయడానికా మనకి gandhijayanti రోజు సెలవు కావాలి? ఆలోచించండి.